ఝాన్సీ సెల్వని కలిసి సెల్వతో ఇలా అంటూ ఉంటుంది. అసలు నువ్వు రౌడీవేనా? నీకు అప్పచెప్పాను చూడు, నాకు బుద్ధి పొరపాటు, నాకు అసలు బుద్ధే లేదు. నీకు అప్పచెప్పి నేను చాలా పెద్ద తప్పు చేశాను. వాడిని చంపుతానని నువ్వు నాకు మాట ఇచ్చి ఎన్నాళ్ళు నువ్వు నాకు నా దగ్గర నుండి తప్పించుకుంటున్నావని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే సెల్వ ఏం మాట్లాడకుండా తలదించుకుని ఉంటాడు. అసలు ఆ చిన్న పిల్లాడిని చంపడానికి నీకు ఇన్ని రోజులు పట్టింది. ఆడితో పాటు ఉన్న నీ కూతుర్ని కూడా చంపేస్తానన్నావు, అది లేదు. వాడు ఎక్కడ ఉన్నాడో హాస్పిటల్లో ఉన్నాడని ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చాను, అప్పుడు కూడా చంపలేదు. నువ్వు ఆ చిన్న పిల్లాడిని చంపడానికే ఎన్ని రోజులు పడితే నువ్వు ఏదైనా పెద్ద మర్డర్లు ఒప్పుకుంటే నువ్వేం చేయగలవు? నువ్వు అసలు రౌడీవే కాదు అని చెప్పి ఝాన్సీ అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న సెల్వ అయితే, మేడం ఈసారికి మిస్ అయింది, ఇంకొకసారి మిస్ అయితే అప్పుడు నన్ను అడగండి, ఇదే మీకు లాస్ట్గా చెప్పడం, నేను వాడి చావు మళ్ళీ మీ చెవున పడేలా చేస్తాను, మీతో అప్పటి వరకు నేను కలవను మాట్లాడను, సరేనా మేడం అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఝాన్సీ అయితే నువ్వు ఖచ్చితంగా వాడిని చంపే తీరాలి అని చెప్పి అంటుంది. ఇంతలో సెల్వ ఇలా అడుగుతూ ఉంటాడు, మేడం నాకు ఒక చిన్న డౌట్, అదేంటంటే ఇంతకీ ఆ బుడ్డాడు ఎవరు కొడుకు? మీ కొడుకా, లేదంటే ఆ రోషిణి కొడుకా, లేదంటే ఈ స్వరమ్మ కొడుకా, ఎవరు కొడుకు మేడం అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నాకు ఈ డౌట్ ఎందుకు వచ్చిందంటే ఏ తల్లి తన బిడ్డని చంపేయమని కోరదు, మీరు అలా కోరుతున్నారంటే నాకు ఎందుకో అనుమానంగా ఉంది మేడం అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఝాన్సీ ఇలా అంటూ ఉంటుంది, ఆ స్వర నా మొగుడు మొదటి భార్య అని చెప్పి అంటుంది. అది వినగానే సెల్వ అయితే ఇక చాలు మేడం, ఆ బుడ్డోడు ఎవరు కొడుకో నాకు అర్థమైంది, మీరికేం నాకు చెప్పనవసరం లేదు, అందుకే మీరు వాడిని చంపాలని అనుకుంటున్నారని కూడా నాకు అర్థమైంది, నేను వాడిని చంపే మీ దగ్గరకు వస్తాను మేడం అని చెప్పి అంటాడు. అది వినగానే ఝాన్సీ అయితే నువ్వు ఎంత వేరం వస్తావా నేను ఎదురు చూస్తానని చెప్పి ఝాన్సీ సెల్వతో అంటుంది. If you like this video please subscribe our channel.